చూడొద్దండి, అంతా సమానమే అని ఆ సాయినాథుడు మనకి ఎంతో అద్భుతంగా చాలా విషయాల్ని మనకి బోధించారు. ఇంకా స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు నా బ్రహ్మము యొక్క శక్తి సృష్టి అని మూడింటిని గురించి తత్వ విచారం చేసి వాస్తవానికి మూడు ఒకటే అయిన సిద్ధి సిద్ధాంతకరించి బాబా తను భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రధాన వాక్యములను రచయిత ఈ క్రింద ఉదహరిస్తున్నాడు. ఏమని? నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రాలకి ఎప్పుడూ లోటు ఉండదు. భక్తుని ఇంటిలో నిజమే, బాబా భక్తులు ఎవరింట్లో చూడండి, బాబా భక్తులైతే చాలు, ఇంకా ఏమున్నా ఏమి లేకపోయినా కూడా అక్కడ అతనికి అన్నానికి వస్త్రాలకి ఏ లోటు ఉండదండి. బాబా అదే చెప్పారు, బాబానే స్వయంగా చెప్పారు ఈ మాటలు. నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రాలకి ఎప్పుడు లోటు ఉండదు. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనపూర్వకంగా నన్నే ఆరాధించే వారి యోగక్షేమాన్ని నేను చూస్తాను అన్నారండి. ఇంతకన్నా మనకు భరోసా ఏ దేవుడు మనకి ఇస్తాడండి? ఇంతకన్నా మనకు గ్యారంటీ ఇచ్చే దేవుడు ఎవరూ లేరు. నాయందే మనసు నిలపండి, భక్తి శ్రద్ధలతో మనపూర్వకంగా నన్నే వేడితే, నన్ను ఆరాధిస్తే వాళ్ళ యోగాలంతా వాళ్ళ క్షేమాలంతా నేనే కూడా చూస్తాను అన్నాడు. కావున వస్త్రాలు ఆహారం కోసం మీరు పాకులాడొద్దండి. నీకేమైనా కావస్తే భగవంతుని వేడండి. మనకేమైనా కావాలంటే స్వామిని బాబాని అడగాలి, అంతే తప్ప మన కష్టం వచ్చిందని వాళ్ళు చెప్పుకొని వీళ్ళు చెప్పుకుంటే ఏమీ చేయలేరు. స్వామి నాకు ఆ కష్టం వచ్చింది, స్వామి నాకు సంతోషం వచ్చింది, కష్టాలే చెప్పుకొని ఎప్పుడైనా భగవంతుని మనం ఎవరైనా, కానీ ఇక్కడ మనం సంతోషం చెప్పం. కానీ భగవంతుడికి సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, నష్టం వచ్చినా ఏదైనా సరే మనం భగవంతుడికి చెప్పుకోవాలి. స్వామి ఇదిగో నాకు ఇలా వచ్చిందని ప్రతిదీ మనం అందరితో, మన ఫ్రెండ్స్ తోనో మన ఆత్మీయులతోనో మన బిడ్డలతో ఎలా షేర్ చేసుకుంటామో అలాగే మనం ఇక్కడ సాక్షాత్తు సద్గురు సాయినాథుడికి చెప్పాలి. స్వామి ఇదిగో చూడండి నాకు ఈ కష్టం వచ్చింది, ఇదిగో నాకు ఇట్లా జయం వచ్చింది, ఇలా నాకు విజయం వచ్చింది అన్ని అని మనం భగవంతుడితో ప్రతిదీ మనం చెప్పుకోవాలి. కాబట్టి మనం ఏమనుకుంటా అంటే ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలకై పాకులాడట మాని దైవం యొక్క మన్ననలు ప్రాకులాడండి. దర్బారుల మన్ననలు పొందుటకు భగవంతుని కరుణా కటాక్ష సంపాదించుటకు యత్నించండి అంటాడు. అంటే ఇక్కడ మనం ఎప్పుడు ఏమనుకుంటా, బయట వాళ్ళు చక్కగా మనం పొగిడితే చాలు, బయట వాళ్ళు మనకి కీర్తిస్తే చాలు అనుకుంటాం. ఈ రోజు పొగిడి రేపు తిట్టే వాళ్ళ కోసం కాదు, ఎప్పుడు నిరంతరం భగవంతుని మన్ననల కోసం మనం ఎప్పుడు ప్రాకులాడాలి. భగవంతుడే కదా మనకి ఎప్పుడు ఏది చేసినా నీ కీర్తి విస్తరింప చేయాలన్నా, ఏది చేయాలన్నా భగవంతుడే, బాబానే చేస్తారు. అలాంటప్పుడు భగవంతుని కీర్తి కోసం మీరు ప్రాకులాడండి, కానీ ఈ యొక్క మనుషుల కోసం కాదు. మీరు మనుషులు ఇచ్చే మన్నన మీకొద్దు అని ఆ సాయినాథ్ వారు అద్భుతంగా చెప్పారనమాట. కాబట్టి ప్రపంచమందు గౌరవమందు భ్రమను విడు. ప్రపంచంలో గౌరవం కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేది వదిలిపెట్టే మీరు అంటున్నారు. ఇష్ట మనసునందు ఇష్టదైవం యొక్క ఆకారం నిలుపు. మనం బాబా భక్తులు కాబట్టి బాబాని అనుకుంటున్నాం. మరి కానీ బాబా భక్తులు కాని వాళ్ళు ఇక్కడ బాబానా ఇంకొక దేవుడా అని కాదు, మొత్తం టోటల్ గా భగవంతుడు. భగవంతుని ఎందు ఇష్టం, మన ఇష్టమైన మనకి ఇష్టదైవం ఆకారం నీ ముందు ఉంచుకో అని చెప్తున్నారు. సమస్త ఇంద్రియాలను మనసును భగవంతుని ఆరాధన కొరకే నియమించు. మన సమస్త ఇంద్రియాలు కూడా ఈ భగవంతుని ఎందే నియమించాలి. ఇక్కడ ఒక చోట చెప్తూ ఎక్కడో మన మనసు ఎక్కడికో వెళ్ళడం కాదు. సమస్త ఇంద్రియాలను భగవంతుని సేవ కొరకే వినియోగించు, ఇతరుల వైపు నీ మనసు పోనీవద్దు. మనం ఇక్కడ చెప్తూనే ఉంటాం, మన మనసు ఎక్కడో పోతుంది, మనం వింటూనే ఉంటాం, మనం ఎక్కడికే పోతుంది. కాబట్టి నీ మనసంతా సరే నీ దైవం మీదనే లగ్నం చెయ్యి అంటున్నారు. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తించుకో, ఎప్పుడు సాయి సాయి అనే నామాన్ని స్మరించుకో, నిన్ను సప్త సముద్రాన్ని దాటిస్తాను అంటున్నారు. సప్త సముద్రాలు దాటిస్తాను అంటే నేను అనుకున్నాను మన భవసాగరం దాటిస్తారు కదా బాబా అనుకున్నాను. కానీ ఇండియా నుంచి తీసుకొచ్చి లండన్లో పెడతాడని నేను అనుకోలేదన్నమాట. అంటే మామూలుగా అంటున్నాను, సప్త సముద్రాన్ని దాటించగల శక్తి, భవసాగరం దాటించగల శక్తి ఆ సద్గురు సాయినాథుల వారికే ఉందన్నమాట. మన మనసుని ధన సంచ ధన సంపాదన కొరకు దేహ పోషణ, గృహ సంరక్షణ మొదలు విషయాల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపు. అంటే ఎప్పుడు ధనం సంపాదించాలా, నా గృహంలో నా భార్యకు అలా కావాలి, నా భర్తకి ఇలా కావాలి, ఇరవై నాలుగు గంటలు నీ యొక్క ప్రాపంచిక విషయాల మీద దృష్టి కొంచెమైనా తగ్గించి ఎల్లప్పుడూ భగవంతుడి మీదే దృష్టి ఉంచు, భగవంతుడి మీదే ధ్యాస ఉంచు అని చెప్తున్నారు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు భగవంతుడి మీద ధ్యాస ఉంచుతావో నీకు మిగతా విషయాల మీద విరక్తి కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంది, భగవంతుడి మీద శ్రద్ధ కలుగుతుంది. అప్పుడు అవి శాంతంగాను చింతారహితంగాను ఉంటాయి. మనసు సరైన సాంగత్యంలో ఉన్నదన్నకు ఇదే మన గుర్తు. మన మనసు పరిపరి విధాలా పోతూ ఉంటుంది, దేని మీద ఉండదు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు భగవంతుడి మీద లగ్నం ఉంచుతావో అప్పుడు నీకు గుర్తు అనమాట, ఓ నా మనసు భగవంతుడి మీదే లగ్నమై ఉంది కాబట్టి నేను సరైన దానిలోనే ఉన్నాను. కాబట్టి బాబా మాటలు ఉదరించిన పిమ్మట గ్రంథకర్తలు సిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం ఎలా చేసుకుంటారో సిడిలో. మరి బాబా ముస్లిం అని కొందరు, హిందూ అని కొందరు, ఇలా రకరకాలుగా ఇప్పటికీ చెప్తున్నారు. ఆ రోజుల్లో కూడా అలాగే చెప్పుకునేవారు. కాబట్టి శ్రీరామనవమి అంటే సాక్షాత్తు హిందూ దేవుళ్ళ, అంటే శ్రీరాముడి యొక్క జయంతి, శ్రీరాముడి యొక్క పుట్టినరోజు. మరి అది అక్కడ అంటే సిడిలో జరుపుకోవడం ఏంటి చూద్దాం.
ఎలా జరిగింది ఈ ఉరుసు ఉత్సవాన్ని? ఫస్ట్ ఉరుసు ఉత్సవం ఇది శ్రీరామ ఉత్సవంగా ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. కోపర్గాంలో గోపాలరావు గుండు అన్న అతడు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడంట. గోపాలరావు గుండు అనే అతను అతను బాబాకు చాలా గొప్ప భక్తుడు, అంతరంగిక భక్తుడు, చాలా ఇష్టమైన భక్తుడు అనమాట. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానమే లేదన్నమాట. అయితే అప్పుడు బాబా ఆశీర్వాదం చే అతనికి ఒక కొడుకు పుట్టాడు. బాబా బ్లెస్సింగ్స్ మూలాన అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆనంద సమయంలో అతని సిడిలో ఉరుసు ఉత్సవం చేయాలి. ఎందుకంటే బాబా అందరూ అక్కడ ముస్లిం అంటున్నారు, ముస్లిం చేయించుకుంటారు కదా ఉరుసు ఉత్సవం, కాబట్టి ఈ ఉరుసు ఉత్సవం చేయాలి అనుకున్నారంట. మంచి ఆలోచన కలిగింది. తన ఆలోచనను అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. అతను చెప్పాడు ఇలా ఉరుసు ఉత్సవం చేయించాలి అన్నారు. అప్పుడు ఈ మాటలు తీసుకెళ్లి బాబా దగ్గర ఉంచారు. బాబా దాన్ని ఓ సరే చేసుకోండి అన్నారు. బాబా ఆశీర్వాదమును అనుగ్రహం పొంది ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగింది. ఎయిటీన్ నైన్టీ సెవెన్లో జరిగింది. ఉరుసు ఉత్సవం జరుపు జరుపుకోవడానికి జిల్లా కలెక్టరు అనుమతికై దరఖాస్తు పెట్టారంట. అక్కడ ఏదైనా ఒక ఉత్సవం జరపాలంటే అక్కడ జిల్లా కలెక్టర్ యొక్క అనుమతి కావాలన్నమాట. అప్పుడు గ్రామ కులకర్ణి దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పారు. ఇంత ఉరుసు ఉత్సవం చేస్తే ఇక్కడ ఏదో నష్టాలు జరుగుతాయి అది ఇదని ఆ గ్రామాధికారి చెప్పాడనమాట. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా బాబా అనుగ్రహం ఉంటే అది ముందుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ ప్రయత్నిస్తే వెంటనే అనుమతి వచ్చింది. బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవాన్ని శ్రీరామనవమి నాడు చేయనాటుకు చేయదని నిశ్చయించారు. ఆ ఉరుసు ఉత్సవం ఎప్పుడు చేశారు? శ్రీరామనవమిలో చేశారట ఉరుసు ఉత్సవాన్ని. ఈ ఉరుసు ఉత్సవంలో శ్రీరామనాడు జరుపుకున్నట్లు హిందూ మహమ్మదీయుల సమైక్యతా భావం. ఇది ఆ ఉరుసు ఉత్సవం అంటే ముస్లింలు అనుకుంటారు, కానీ ఇక్కడ బాబా దాన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే బాబాకి ఎప్పుడు అందరినీ కలపడమే పని కాబట్టి హిందువుల్ని ముస్లింలు అందరినీ కలపాలి అని చెప్పి వాళ్ళంతా ఒకటిగా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క అంటే భవిష్యత్తులో కూడా దాని యొక్క దూరాలోచనతో బాబా సంకల్పాల్ని నెరవేరినట్లు అక్కడ స్పష్టమవుతుంది. అయితే ఉరుసు ఉత్సవం జరుపుకోవడానికైతే అనుమతి వచ్చింది, కానీ ఇతర అవాంతరాలు చాలా కొన్ని తలెత్తాయన్నమాట. ఏంటి, చిన్న గ్రామమైన సిటీలో దానికి చాలా ఉరుసు ఉత్సవం చాలా కావాలి. అక్కడ నీటి ఎద్దడి చాలా, అంటే నీరు అక్కడ చాలా తక్కువ. ఎప్పుడు కూడా సిటీలో వర్షాలు లేకుంటే నీరే ఉండదండి, కాబట్టి నీటి ఎద్దడి చాలా తక్కువగా ఉంది. చిన్న గ్రామం అయితే నీటి ఎద్దడి అధికంగా, చిన్న గ్రామమైన సిటీలో నీటి ఎద్దడి అధికంగా ఉంది. గ్రామం అంతటికి రెండే రెండు బావిలు ఉన్నాయండి. అప్పుడు రెండే రెండు బావిలు ఉన్నాయన్నమాట సిటీలో. ఒకటి ఎండాకాలంలో ఎండిపోతా ఉంది, రెండవ దానిలో నీళ్లు ఉప్పనివి. మరి ఈ సమస్యకు బాబాకు నివేదించగా బాబా ఉప్పు నీటిలో బావిలో కొన్ని పువ్వులు వేశాడంటండి. ఆ ఉప్పు నీళ్లు కొంచెం మధురాతి మధురంగా మారిపోయాయట, అంటే తాగడానికి ఉపయోగపడే నీళ్లుగా మారిపోయాయట. బాబా అనుగ్రహం అంత గొప్పదన్నమాట.
ఆ నీరు కూడా చాలా పోడ్చి చాలా దూరాల నుంచి మోటార్ల ద్వారా కూడా నీళ్లు తెప్పించుకునేవారట. ఇంకా తాత్కాలికంగా అక్కడ చిన్న చిన్న అంగళ్ళు వెలిసాయి. అలాగే కుస్తీల పోటీలు ఏర్పాట్లు చేయబడింది. ఇంకా గోపాలరావు గుండుకు ఒక మిత్రుడు కలడు, వాని పేరే దాము అన్న. అతనిది అహ్మద్ నగరు. అతనికి కూడా ఇద్దరు భార్యలు ఉన్నప్పటికి కూడా సంతానం లేకుంది అన్నా దాముకి. అతనికి కూడా బాబా ఆశీర్వదించే పుత్ర సంతానం కలిగింది. ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించాలని గోపాలరావు అతని పురమాయించాడు. ఇదిగో నేను అక్కడ ఒక ఉత్సవం చేస్తున్నాను షిరిడీలో, కాబట్టి దానికి ఒక జెండా తయారు చేయాలి అని అతని స్నేహితుడు చెప్పాడు, అన్నాదాము చెప్పాడు. వెంటనే నానాసాహెబ్ నిమోర్కర్ను ఒక నగీషి జెండా తెమ్మని చెప్పాడంట. ఈ రెండు జెండాలను ఉత్సవంతో తీసుకొని పోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టింది. ఈ పద్ధతి ఇప్పటికి కూడా ఉందండి షిరిడీలో. ఇప్పటికి కూడా నగీషి జెండాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం జెండాలు మారుస్తారు ఆ ద్వారకామాయి పైన. ఇప్పుడు కూడా అక్కడి నుంచి రావాల్సిందే ఆ జెండాలు కూడా. కాబట్టి బాబా తాము నివసించిన ఈ మసీదును ద్వారకామాయి అన్నారు. బాబా దగ్గర ద్వారకామాయి ఉంటుంది. షిరిడీకి వెళ్ళిన వాళ్ళందరూ తప్పకుండా ద్వారకామాయిని దర్శించకుండా ఎవరు రారనమాట. కాబట్టి ద్వారకామాయిలోనే ఎక్కువ సుమారు బాబా వారు అరవై సంవత్సరాలు గోధుమ విసురుతూ ఉండేవారనమాట. చందనోత్సవం ఎలా జరిగిందో చూద్దాం. సుమారు ఐదేళ్ల తర్వాత ఈ ఉత్సవంలో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమైంది. కొరాల గ్రామం చెందిన అమీర్ షక్కర్ దళాల మహమ్మదీయుడు భక్తుడు చందన ఉత్సవాన్ని ప్రారంభించాడు. ఈ ఉత్సవం గొప్ప మహమ్మదీయులకు ఫకీరుల గౌరవార్థం చేస్తారు. ఉరుసు ఉత్సవం అంటే ఏంటంటే దానిలో చందనం అంతా కూడా తీసుకొని ఒక ముద్దలాగా తయారు చేసి దాన్ని స్వామికి సమర్పిస్తారనమాట చందనోత్సవం. కాబట్టి ఇది మహమ్మదీయులకు ఫకీరులు గౌరవార్థం చేస్తారంట. వెడల్పు పల్లెరంలో చందనం ముద్ద ఉంచి తలపై పెట్టుకొని సాంబ్రాణి ధూపములతో బాజా భజ భజంత్రీలతో ఉత్సవాన్ని సాగిస్తారండి. చందనోత్సవం అంటే నాగపూర్ తాజుద్దీన్ బాబా దగ్గర కూడా ఈ ఉత్సవం చేస్తారనమాట. కాబట్టి ఉత్సవం ఊరేగిన పిమ్మట మసీదు వచ్చి మసీదు గూటిలోను గోడల పైన చందనంతో చేతితో అందరూ తెస్తారనమాట. ఈ యొక్క ఆ చందనం ఉంటుంది కదా, దాన్ని ఇలా తీసుకొని అద్ది ఆ గోడలకంతా కూడా తెస్తారనమాట. మొదట మూడు సంవత్సరాలు ఈ ఉత్సవాన్ని అభిషక్కర్ అని అతను చేశాడు. పిమ్మట అతని భార్య చేసింది. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవం, రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవం ఏ అరమరికలు లేకుండా జరిగాయన్నమాట. అంటే జెండాలు పాతి పెట్టారు కదా, ఆ జెండాల ఉత్సవం హిందువులు చేసేవారంట. సాయంకాలం ఏమో ఈ యొక్క చందనోత్సవం మహమ్మదీయులు ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా ఇద్దరు చేసేవారట.
ఇంకా ఏర్పాట్లు షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవాలకు బాబా భక్తులకు చాలా ముఖ్యమైంది, చాలా పవిత్రమైంది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. బయట ఏర్పాట్లన్నీ తాత్యా గోత్య పార్టీ చూసుకునేవారు. ఇంటి లోపల చేయవలసిన అన్ని రాధాకృష్ణమాయి భక్తురాలు చూసింది. ఇంకా రాధాకృష్ణమాయి అంటే మీ అందరికీ తెలుసు, ఆవిడ బాబాకు అనన్య భక్తురాలు, అంకిత భక్తురాలు. ఆ తల్లి బాబా దగ్గరికి సుమారు ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చి ఆ తల్లి ఎంతో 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 బాబాకు సేవ చేసి ఈ రోజు షిరిడీలో ఆ యొక్క అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి రాజాద్రికి వెళ్ళిపోతున్నాడంటే దాని ముఖ్య కార్యక్రమాలు రాధాకృష్ణమాయి ఆయి అన్నమాట. నా భగవంతుడికి నాలుగు హారతులు ఉండాలి, నా పండరినాథుడికి జరిగినట్లే ఇక్కడ కూడా సాయిబాబాకు నాలుగు హారతులు జరగాలి అని ఆ తల్లి హారతుల్ని ప్రవేశపెట్టడం కానీ, అలాగే బాబా దగ్గర భక్తులు ఎలా ఉండాలో నేర్పించింది. నా బాబా దగ్గర ఎటువంటి వారైనా సరే తల వంచుకొని బాబా దగ్గర రావాలని ఎన్నో ఎన్నో ఆ తల్లి నేర్పించిందండి. ఎన్నో సేవలు అక్కడ బాబా చేసిందండి ఆ తల్లి. అలాంటి రాధాకృష్ణమ్మాయి ఆవిడ ఇంట్లో అందరూ నిండిపోయేవారట. ఉత్సవ దినాల్లో ఆమె నివాసం భక్తులతో నిండిపోయేదట. ఇంకా బాబా ఆమె వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకున్నట్టే కాక ఉత్సవానికి ఏమేం కావాలో ఆ సరంజా అంతా కూడా ఆమె నిర్వర్తించేదట. అంతేకాదు స్వయంగా ఆమె మసీదు గోడలు శుభ్రం చేసి మసీదు గోడలకంతా సున్నం పోసి అన్ని సేవలు కూడా ఆ తల్లే చేసేది. ఇంకా మసీదులో మండుచున్న దునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయట పెట్టి మసీదు గోడలు చక్కగా కడిగి సున్నాలు వేయిస్తుంది. ఈమె ఎంత బా బాబా దినం మార్చి దినం చావడిలో ఒకరోజు బాబా వారు చావడిలో నిద్రించేవారు, ఒక్కొక్క రోజు మసీదులో నిద్రించేవారు. బాబా ఒకసారి మసీదులో నిర్మించి అంటే నిద్రపోయేటప్పుడు ఇక్కడ పనిచేసేది, ఇక్కడ నిద్రపోయేటప్పుడు అక్కడ పనిచేసేదంట ఆ తల్లి. ఇంకా ఈ పనిని శ్రీరామకి ఒకరోజు ముందే మొత్తం అంతా సిద్ధం చేసి ఉంచేవారు. నిజంగా ఎంత ఆనందంగా ఉందో చూడండి, బాబా వారు వెలిగిపోతున్నారు ఆయన. అలా నిజంగా ప్రతి గుడిలో కూడా ప్రతి ఊరిలో ఈ రోజు శ్రీరామనవమి ఉత్సవం అత్యంత అద్భుత అద్భుతంగా జరుపుకుంటూ ఉన్నారనమాట. అంటే బాబాకి అన్నదానం అంటే చాలా ప్రీతి అండి. అందుకని ఇక్కడ చూడండి, నేను మన ఇండియాలో అందరూ జరుపుకోవడం నేను చాలా చోట్ల చూసాను మనం, కానీ లండన్లో వీళ్ళంత అత్య అద్భుతంగా అన్నదానం ప్రతిరోజు అన్న ప్రసాద వితరణి ప్రతిరోజు పంచుతారంటండి. ఇది నాకు చాలా ఆనందంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా నిజంగా బాబా వారు వీళ్ళందరూ దూరి చేయించుకుంటున్నారు, ఆయన కార్యక్రమాలు ఆయనే చేయించుకుంటున్నారు అనే దానికి ఇంతకైనా మన నిదర్శనం ఏముందండి చెప్పండి.
ఈ ఉత్సవం మందు అన్నదానం చేస్తున్నారు. అలాగే భోజన పదార్థాలు, మిఠాయిలు రాధాకృష్ణ ఇంటిలో విస్తారంగా పంచబడేటువంటి అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందంగా మేం చేస్తాం మేము చేస్తాం అని అందరూ వచ్చి సాయి యొక్క అక్కడ అన్న ప్రసాద వితరణ చేసుకునేవారట బాబా దగ్గర అందరూ వచ్చేసి. ఇంకా ఉరుసు ఉత్సవం అన్నారు కదా, ఇది శ్రీరామ ఉత్సవంగా ఎలా మారింది? ఈ ప్రకారంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి నాడు చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. ఉరుసు ఉత్సవమే శ్రీరామనవమి ఉత్సవంగా మారింది. పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవాలకు సంబంధించిన చిన్న మార్పు ఒకటి జరిగింది. అదేంటంటే శ్రీ సాయినాథ సగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ అని హారతులు రాశాడు కదా, అతడు ఈ యొక్క కాపటే అంతో కలిసి ఆ ఉత్సవానికి వస్తే వారు దీక్షితవాడలో బస చేశారంట. ఉత్సవం ముందు రోజు కృష్ణారావు దీక్షితవాడ వసారాలో పండుకొని ఉన్నారట. అప్పుడు ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరముల పల్లెంతో మసీదు పోతూ ఉన్నాడంట. అతను చూడగానే భీష్మకు కొత్త ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన పుట్టించేది కూడా బాబానే. మనకేం తెలుసండి, ప్రతిదీ బాబా వారు ఆ ఆలోచన, ఆ థింగ్స్ అంతా బాబానే ఇస్తారనమాట. వెంటనే కాకా మహాజన్ దగ్గర పిలిచి అతనితో ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి ఆ నాడు చేయమంటలో భగవద్ ఉద్దేశమే ఉంటుంది కాబట్టి శ్రీరామనవమి హిందువులకు చాలా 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 ఇంపార్టెంట్ ఫెస్టివల్ శ్రీరామనవమి పర్వదినం కనుక ఈ దినమందు రామ జన్మం ఆ జన్మోత్సవం ఎందుకు జరపకూడదు అని అడిగాడంట. కాకా మహాజనికి ఈ ఆలోచన చాలా బాగా వచ్చిందంట. తన సంకల్పానికి బాబా అనుమతి సంపాదించుటకు అయుత్తమైంది. కానీ భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసు సంపాదించడం చాలా కష్టమైంది. ఈ సమస్యను కూడా కట్ చేసి మళ్ళీ శ్రీరామ శ్రీరామాఖ్యానము శ్రీరామ చరిత్రని సిద్ధముగా ఉండుచే అతడే తన సంకీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించి ఇంకా చక్కెర దొంగల సొంటిగుణ ప్రసాదం రాధాకృష్ణమయ చేయుటకై ఏర్పాటు చేయబడింది. బాబా అనుమతి పొందుటకై వారు మసీదు పోయి సర్వజ్ఞుడైన బాబా ఆయన సర్వంతర్యామి, బాబాకు తెలియదంటూ ఏముందండి, అన్నీ తెలుసు. కాబట్టి వాడలో ఏం జరుగుతుంది అని అడిగారు. బాబా అడిగిన ప్రశ్నలని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబు మౌనంగా ఉన్నారు. బాబా అదే ప్రశ్న భీష్మని అడిగారు. అతడు శ్రీరామను ఉత్సవం చేయవలననియు తమ ఆలోచనను బాబాకు వివరించి అందరూ బాబా అనుమతి ఇవ్వాలని కోరారు. బాబా వెంటనే ఆశీర్వదించను. బాబా ఇలా శ్రీరామను ఉత్సవం చేయాలనుకుంటున్నాము, ఇలా అనుమతి ఇవ్వు బాబా అనగానే బాబా వెంటనే ఆశీర్వదించారు. అందరూ సంతోషించి రామ జయంతి ఉత్సవంకు సంసిద్ధులయ్యారు. ఆ మరుసటి దినము మసీదు అలంకరించారు. రాధాకృష్ణమాయి ఒక ఉయ్యలనిచ్చింది.
ఉయ్యాలనగానే మనకు గుర్తొచ్చి చూసారా, London లో కూడా బాబా వారు ఉయ్యాలను ఏర్పాటు చేసుకున్నారండి. చాలా అద్భుతం. అంటే సిటీలో ఎలా జరుగుతుందో యాస్టీస్గా అలాగే జరుగుతాయంటండి ఇక్కడ కూడా. ఆ మరుసటి దినం మసీదును అలంకరించారు. రాధాకృష్ణమాయి ఒక ఉయ్యాలను ఇచ్చారు. దాన్ని బాబా ఆసనం ముందు వేలాడగట్టింది. శ్రీరామ జన్మోత్సవ వేడుక ప్రారంభమైంది. భీష్ముడు కీర్తన చెప్పడం లేచాడు. ఆ మహాజని హార్మోని ముందు కూర్చాడు. అప్పుడు లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతా చూసి మహాజని పిలిపించాడు. రామ జన్మోత్సవం జరుపుటకు బాబా ఒప్పుకుంటాడో లేదో ఏమవుతుందో అని జగ్గుతూ అతను బాబా వద్దకు వచ్చాడు. అది అంతయు ఏమని, అక్కడ ఉయ్యాలు ఎందుకు కట్టారు అని.